మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ కలిశారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కేటాయింపు అంశంపై ఆయన మంత్రిని కలిశారు. తెలంగాణకు కేంద్రం నుంచి ఎక్కువ నిధులు రావాలని బీజేపీ ఎంపీలుగా తాము కూడా కోరుకుంటున్నాం, ప్రయత్నిస్తున్నాం అన్నారు. యూరియా సమస్య కూడా పరిష్కారం కావాలని ఆశిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. రాష్ట్ర మంత్రులు బాధ్యతగా ఉండాలని, అనవసరంగా కేంద్ర ప్రభుత్వంపై విమర్శలు చేయవద్దని కోరారు. రైట్ now Etela Rajender మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
బస్తీలు ఉన్నాయి, నలభై ఏళ్ళుగా యాభై ఏళ్ళుగా ఏ బస్తీలు అవుతున్నాయో ఎక్కడోళ్ళకక్కడనే ఇల్లు కట్టేయడం వల్ల వాళ్ళ వాళ్ళ జీవనోపాధి దెబ్బతినే ఆస్కారం ఉండదు. ఆ బస్తీలలో వండుకుంటూ దాన్ని అల్లుకొని జీవనం కొనసాగించే వాళ్ళు ఉంటారు. ప్రైవేట్ షాపులలో కంపెనీలో పనిచేసే వాళ్ళు కావచ్చు, కూరగాయలు అమ్ముకొని పళ్ళు అమ్ముకునే వాళ్ళు కావచ్చు, లేదా పది మంది ఇళ్లల్లో పనిచేసుకొని బతికే వాళ్ళు కావచ్చు. వాళ్ళకి అక్కడే ఇల్లు కట్టడం వల్ల ఎక్కువ లైవ్లీహుడ్ దెబ్బతినకుండా ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి వాళ్ళకు జీ ప్లస్ త్రీ ఏదైతే వీళ్ళు కట్టిస్తా అని చెప్పిందో ఈ మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో తప్పకుండా వాటిని ఐడెంటిఫై చేసి ఆ బస్తీ వాసులను ఒప్పించి అలాంటి వాళ్లకు పక్కా ఇల్లు కట్టించడానికోసం కూడా మేము కోరినాం. దానికి వారు సుముఖత వ్యక్తం చేయడం జరిగింది. మేము గతంలో హుజురాబాద్ అసెంబ్లీకి రిప్రజెంట్ చేసినాం. అదొక రెండు మూడు వేల ఇళ్ళు కట్టబడ్డాయి. జమ్మికుంటలో ఐదు వందల ఇళ్ళు, హుజురాబాద్లో ఒక నాలుగైదు వందల ఇళ్ళు, కమలాపూర్లో అవన్నీ కూడా దర్వాలు పిక్కపోతున్నారు, మొత్తం కరెంటు పైప్ లైన్ తీసుకుపోతా ఉన్నారు, మొత్తం పాడుబడ్డ అయిపోయినాయి. కాబట్టి దానికి ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే అవసరం పడ్డదో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని వెంటనే ప్రొవైడ్ చేసి పేదవాళ్లకు ఇల్లు అలొకేట్ చేయమని చెప్పి కోరడం జరిగింది. అదేవిధంగా కొద్ది మందికి మొన్న మొన్న అలొకేషన్లో మొన్నటి అలొకేషన్లో మళ్ళీ కొంతమంది పేదవాళ్ళు తప్పైంది కాబట్టి ఆ పేదవాళ్లకు సంబంధించిన లబ్ధిదారుల లిస్టులు కూడా మేము ఇచ్చి దీన్ని మీ హౌసింగ్ డిపార్ట్మెంటు మీ కలెక్టర్ చేత ఎంక్వైరీ చేయించి నిజమైన పేదవాళ్ళకి ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా కొద్ది మంది పేదలు వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో మనకు సైడ్ బీమ్ వేసుకున్నారు, వాళ్ళు చిన్న చిన్న పిల్లలు లేపుకున్నారు. వాళ్లకు ఈ ఎవరెవరైతే మీరు ఇల్లు ఇచ్చినప్పటికి కూడా కట్టుకుంటలేరు. ఎందుకంటే వాళ్ళు డబుల్ బెడ్రూమ్ కట్టుకోవాలంటే పన్నెండు పదమూడు లక్షలు ఉంటే తప్ప సాధ్యం కాదు. ఐదు లక్షల రూపాయలకి ఇల్లు అయ్యే ప్రసక్తి లేదు. సిమెంట్ ధర పెరిగింది, ఐరన్ ధర పెరిగింది, ఇవాళ ఇసుక ధర రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి ఆరు వేలు అయింది. చివరికి కట్టే మేస్త్రీలు కూడా ఒక ఇల్లు కట్టాలంటే మేస్త్రి కాంట్రాక్టు మూడు లక్షలు మూడు లక్షల ఇరవై వేలు అయితే తప్ప ఇవాళ ఆ ఇల్లు నిర్మాణం అయ్యే పరిస్థితి.